ఏపీ రాజకీయాలు రోజురోజుకీ రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో జనసేన నేత నాగబాబుకు సంబంధించిన ఒక ఆసక్తికర చర్చ ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఒకప్పుడు అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం సమయంలో పాలిటిక్స్లో యాక్టివ్గా కనిపించిన నాగబాబు ఇటీవల తమ్ముడు పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేనలో మరింత యాక్టివ్గా కనిపిస్తున్నారు. దీంతో ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారనే చర్చ తెరపైకి వచ్చింది. వాస్తవానికి నాగబాబుకు రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఆ ఎన్నికల్లో నాగబాబు మూడో స్థానానికే పరిమితమైనప్పటికీ రెండున్నర లక్షల ఓట్లు దక్కించుకున్నారు. ఆ ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. కచ్చేస్తే ఇప్పుడు జనసేన బీజేపీ టీడీపీలతో కలిసి వెళ్తోంది. దీంతో పోటీ చేసే స్థానాలు చాలా పరిమితంగా మారిపోయాయి. ఇందులో భాగంగా మొదట్లో అరవై డెబ్బై నుంచి తర్వాత కాలంలో నలభై నుంచి యాభైకి, అక్కడ నుంచి ముప్పై నుంచి నలభైకి అంటూ చర్చలు జరిగిన ఇరవై నాలుగు దగ్గర ఆగగా, మొదట్లో అరవై నుంచి డెబ్బై, తర్వాత కాలంలో నలభై నుంచి యాభై, అక్కడ నుంచి ముప్పై నుంచి నలభైకి అంటూ చర్చలు జరిగిన ఇరవై నాలుగు దగ్గర ఆగగా తాజాగా ఆ నెంబర్ ఇరవై ఒకటికి చేరింది. ఇక లోక్సభ స్థానాల విషయంలో తొమ్మిది, ఆరు, మూడు నుంచి ఇప్పుడు రెండు దగ్గరకు వచ్చి చేరిన పరిస్థితి. ఈ సమయంలో సీట్ల కోత కాస్త నాగబాబు సీటు కోతకు దారితీసింది. నాగబాబును అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించుతున్నారనే కథనాలు నిన్న మొన్నటి వరకు బలంగా వినిపించిన సంగతి తెలిసిందే. అందువల్లే నాగబాబు అచ్యుతాపురంలో మకాం పెట్టారని చెబుతారు. అయితే మారిన పరిణామాల నేపథ్యంలో ఆయన ఇటీవల ఆ ఇంటిని ఖాళీ చేసేసి తిరిగి హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయారని తెలుస్తోంది. అందుకు కారణం అనకాపల్లి సీటు కూడా నర్సాపురం తరహాలోనే చేజారిపోయింది. దీంతో ఎంపీగా పోటీ చేసి పార్లమెంటుకు వెళ్దామనుకున్న నాగబాబు ఆశలు అడియాసలయ్యాయి. నర్సాపురం దక్కలేదు, అనకాపల్లి చేజారింది. దీంతో నాగబాబు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని తెలుస్తోంది. ఇదే అదునుగా సొంత అన్నకు కూడా టికెట్టు ఇప్పించుకోలేని దయనీయమైన పరిస్థితుల్లో పవన్ ఉన్నాడు అంటూ ప్రత్యర్థులు సెటైర్లు వేయడం మొదలుపెట్టారు. తన పార్టీలో తనకైనా టికెట్టు ఉంటుందో లేదో అనే కామెంట్లు మొదలైపోయాయి. ఈ సమయంలో నాగబాబుకి నర్సాపురం ఎంపీ టికెట్టు దక్కాలంటే ఆయనకు ఒకే ఒక ఆప్షన్ ఉందని అంటున్నారు. పొత్తులో భాగంగా నర్సాపురం ఎంపీ స్థానం బీజేపీ ఖాతాలో పడిందని చెబుతున్నారు. ఆ స్థానం కోసం మాజీ కేంద్ర మంత్రి రెబల్ స్టార్ కృష్ణంరాజు సతీమణికి ఇవ్వాలని బీజేపీ భావించినప్పటికీ అందుకు ఆమె సుముఖంగా లేరని చెబుతున్నారు. దీంతో ఆ స్థానానికి బీజేపీ అభ్యర్థి ఎవరనే సస్పెన్స్ కొనసాగుతుంది. ఇటీవల రఘురామకృష్ణంరాజుని అమిత్ షా తన ఇంటి బయటే ఆపేయటంతో ఆయనకు నర్సాపురం టికెట్టు దక్కే అవకాశాలు సన్నగిల్లాయనే చర్చ తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అన్న నాగబాబు బీజేపీలో చేరితే నర్సాపురం టికెట్ ఆయనకు దక్కే అవకాశం ఉందని, అంతకు మించి ఇప్పుడు నాగబాబుకు అవకాశం లేదనే చర్చ ఏపీ రాజకీయాల్లో మొదలైంది. జనసేనకు కేటాయించబడిన రెండు లోక్సభ స్థానాల్లోనూ మచిలీపట్నం నుంచి సిట్టింగ్ ఎంపీ బాలశౌరి పోటీ చేస్తుండగా కాకినాడ నుంచి సానా సతీష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ పోటీ చేయొచ్చని అంటున్నారు. ఈ నేపథ్యంలో నాగబాబు బీజేపీ కండువా కప్పుకుంటే వెంటనే ఆయనకు నర్సాపురం ఎంపీ టికెట్ దక్కే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అంటున్నారు. మరి వస్తున్న ఊహాగానాలు, జరుగుతున్న చర్చలకు తగ్గట్టుగానే నాగబాబు బీజేపీలో చేరతారా, లేక జనసేన రాజకీయాలు పూర్తిగా తమ్ముడికే వదిలేసి సైలెంట్ అయిపోయి ట్విట్టర్కే పరిమితమైపోతారా అన్నది వేచి చూడాలి. పట్టున్న పవన్ కంటే బలం లేని బీజేపీ బెటర్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎక్కడ విన్నా ఇదే చర్చ. అసలు బలం లేని బీజేపీ మాత్రం పట్టుబట్టి పది అసెంబ్లీ స్థానాలను దక్కించుకుంది. ఆరు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి సిద్ధమైంది. బెట్టు చేసి మరీ పంతాన్ని నెగ్గించుకుంది. అవసరం ఇద్దరికీ ఉంది, కానీ ఎక్కువ అవసరం తమకన్నా మీకే అన్న సంకేతాలను భారతీయ జనతా పార్టీ నాయకత్వం బలంగా పంపగలిగింది. కానీ బీజేపీ కంటే బలముండి పవన్ అండ అవసరం ఎక్కువగా ఉన్నప్పటికీ జనసేనాని మాత్రం తెలుగుదేశం పార్టీలోకి లొంగిపోయాడన్న విమర్శలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. బీజేపీకి ఉన్న దూరదృష్టి కూడా పవన్ కళ్యాణ్కు లేకపోవడం తమ దురదృష్టమంటూ జనసైనికులు తలలు పట్టుకుంటున్నారు. నిజానికి ఈ ఎన్నికలు టీడీపీకి చావో రేవో. అతి ముఖ్యమైన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ను కలుపుకొని వెళ్లడం తెలుగుదేశం పార్టీకి అవసరం కూడా. జగన్ను ఎదుర్కొనాలన్నా, బలమైన కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోవాలన్నా పవన్ కళ్యాణ్ అవసరమే టీడీపీకి ఎక్కువగా ఉంది. అందుకే తొలి నుంచి జనసేన పార్టీ నేతలు ఈసారి ఎక్కువ స్థానాలు తమకు దక్కుతాయని భావిస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా తరచూ తనకంటూ ఒక వ్యూహం ఉందని చెబుతుండటంతో పిచ్చిగా నమ్మేశారు. కానీ చివరాఖరకు మాత్రం ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, మూడు పార్లమెంటు స్థానాల్లోనే పోటీ చేస్తామని చెప్పడంతో నేతలు, క్యాడర్ నిరాశకు లోనయ్యారు. ఇప్పుడు ఆ సంఖ్యను కూడా తగ్గించుకున్నారు. మరోవైపు బీజేపీకి ఏపీలో నోటా కంటే ఎక్కువ ఓట్లు లేవు. పైగా కాంగ్రెస్ తరహాలోనే బీజేపీకి కూడా ఇక్కడ బలమైన నేతలు కూడా లేరు. కానీ కేంద్రంలో అధికారంలో ఉండటం, మళ్లీ మోడీ సర్కారు వస్తుందన్న అంచనాలు మాత్రమే దానిని సీట్ల కోసం డిమాండ్ చేసేలా నిలబెట్టాయి. ఢిల్లీలో దాదాపు మూడు రోజులు మకాం వేసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సీట్ల సర్దుబాటు చేసుకొని వచ్చారు. సరే, బలం లేని బీజేపీకి అన్ని సీట్లు ఇవ్వడమేంటన్న చర్చ టీడీపీ, జనసేన పార్టీల్లో జరుగుతుంది. పడిగాపులు కాచి మరీ పొత్తు కన్ఫర్మ్ చేసుకుని బలానికి మించి బీజేపీ ఎక్కువ సీట్లను ఇచ్చారన్న కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. కేవలం అంకె మాత్రమే కాదు, టీడీపీ, జనసేన బలమున్న స్థానాలను కూడా ఆ పార్టీ డిమాండ్ చేస్తున్నట్టు తెలియవచ్చింది. బీజేపీతో అవసరానికి మించి సీట్ల సర్దుబాటు చేసుకున్నారన్న వ్యాఖ్యలు రెండు పార్టీల నుంచి వినిపిస్తున్నాయి. ఆర్థికంగా, సామాజిక పరంగా ఆ పార్టీకి బలమైన నేతలు లేరు. అలాగే క్రౌడ్ పుల్లర్లు కూడా ఎవరూ లేరు. అయినా సరే బీజేపీ పట్టుబట్టి మరీ సీట్లను సాధించుకుంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తన అవసరం టీడీపీకి ఉన్నా, బలమైన ఓటు బ్యాంకును భుజాన పెట్టుకొని ఉన్నప్పటికీ కనీస స్థానాలను సాధించటంలో విఫలమయ్యారన్నది వాస్తవం. అదే ఇప్పుడు కాపు సామాజిక వర్గంలో పవన్కు మైనస్గా మారబోతుందంటున్నారు. డిమాండ్ చేసి మరీ సాధించుకోవాల్సిన ఇలాంటి సమయం మరెప్పుడూ పవన్ కళ్యాణ్కు రాదన్న కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. మొత్తం మీద పట్టున్న పవన్ కళ్యాణ్ కంటే బలం లేని బీజేపీయే బెటర్ అంటూ నెట్టింట ఆ పార్టీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. చూడాలి మరి ముందు ముందు ఇంకెన్ని పరిణామాలు జరగబోతున్నాయో.